మహాశివరాజు గారి పర్వదిన సందర్భంగా హిందూ ఇబ్బందులందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు మీ కుటుంబాలు నిన్నెండు నెలలు ఆయన ఆరోగ్యాలతో అని చెప్పి మీ కష్టాలను తెలిపే ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది ఏదైతే కష్టాలు ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరి కష్టాలు తొలగించాలని చెప్పి పూర్తి సమాజం అంతా సుఖ సంతోషంతో నిలుస్తున్నారని చెప్పి స్వామివారిని విడపడం జరిగింది వాళ్ళ మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు రోజు పవిత్రమైనటువంటి దక్షిణ కాశీగా పిలవబడే వేములవాడ పుణ్యక్షేత్రానికి ఇతర దేశాల నుంచి కూడా ఇతర రాష్ట్రాలకు కూడా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు ఒక సెంటిమెంట్ మహాశివరాత్రి పర్వదినైనా ఒక్కసారి ఆ రాజరాజేశ్వరుని దర్శించుకుంటే మన కష్టాలు తొలిగిపోద్దు అని చెప్పి ఒక సెంటిమెంట్ హిందూ సమాజంలో పట్టదు అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్వామివారు దర్శనంసం అందరు కూడా దర్శనం ఇవ్వాలని చెప్పి స్వామివారి పెట్టుకోవడం జరిగింది ఎందుకంటే మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు అంత ముందే శక్తివంతమైన దేవస్థానం ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి ఆ రోజు దర్శనం చేసుకున్న తర్వాత దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతున్నారు ప్రతి ఒక్కరు కూడా దేశవ్యాప్తంగా హిందూ సమాజం అంతా కూడా ఒక్కసారైనా వేమలవాడ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి మోడీ గారు కూడా పోయి వెళ్ళి దర్శించుకున్నారు కాబట్టి ఆ పవిత్రత ఏందో ఆ శక్తి ఏందో మోడీ గారు దేశాన్ని చాటిలు మరి అక్కడ ఉంది దేవస్థానం ఒకసారి దర్శించుకోవాలి అటువంటి రాజరాజ స్వామి దర్శించుకోవాలని చెప్పి దేశవ్యాప్తంగా ఒక ఆలోచన సమాచారం కూడా మరి అటువంటి మహానుభాడు ఇటువంటి శక్తివంతమైన పుణ్యశ్వర్శనం అదృష్టంగా భావించిన మరి ఈరోజు మహాశివరాత్రి పొరగిన సందర్భంగా ఏర్పాట్లు చాలా బాగున్నాయి ఈవో గారితో పాటు సిబ్బంది అందరూ కూడా పోలీస్ సిబ్బంది కానీ ఇటు రెవెన్యూ సిబ్బంది కానీ ఇటు సేవా సంస్థలు కానీ దేవస్థానం యొక్క సిబ్బంది కానీ మాతృకే మిత్రులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు కలిసి కలిసిమెలిసి సాయంత్రం వరకు కూడా రేపు ఉదయం వరకు కూడా ఈ మహాశివరాత్రి పర్వదినని ఇదే ప్రశాంతమైన వాతావరణం జరపాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి హిందూ బంధువులంతా కూడా మహాశివరాత్రి పర్జన సందర్భంగా హృదయపుగా స్వాగతం చేస్తూ భారత్